Hi friends, welcome to Padma's Kitchen. నేను ఈరోజు ఫ్రెష్ టొమాటోస్తో టమాటో సాంబార్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది రెగ్యులర్ రైస్లోనే కాకుండా bagara rice, jeera rice, fried రైస్లో కూడా చాలా బాగుంటుంది. మరి కందిపప్పు లేకుండా తయారు చేసే ఈ డిఫరెంట్ Variety sambar తయారీ విధానం చూద్దామా? ముందుగా ఒక హాఫ్ కిలో టొమాటోస్ని మనం బ్లాంచ్ చేసుకోవాలి. దానికోసం నేను టమాటోస్కి ఘాట్లు పెట్టుకొని ఇట్లా గ్లాస్ బౌల్లో తీసుకుని ఓవెన్లో ఒక 5 మినిట్స్ హీట్ చేస్తే పైన స్కిన్ పీల్ చేసేయచ్చు. ఇలా టొమాటోస్ అన్నిటికీ ఇట్లా ఘాట్లు పెట్టుకుని నేను గ్లాస్ బౌల్లో, మైక్రోవేవ్ సేఫ్ బౌల్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసి ఓవెన్లో పెడుతున్నాను. 5 మినిట్స్ సెట్ చేసుకుంటున్నాను. ఓవెన్ లేకపోతే ఒక వెసల్లో వాటర్ తీసుకుని కూడా ఈ టొమాటోస్ని మనము కొద్దిగా బాయిల్ చేసుకుంటే స్కిన్ పీల్ అయ్యి మనం ప్యూరీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఆ టొమాటోస్ ఓవెన్లో రెడీ అయ్యే లోపల నేను 1 బిగ్ బౌల్ ఆనియన్ పీసెస్, ఒక 10 హరిమిర్చి అండ్ 1 ఇంచ్ అద్రక్ సన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు రెడీ పెట్టుకున్నాను. ఇది ఇండియా నుంచి కడిగి డ్రై చేసి తీసుకువచ్చిన కరివేపాకు. ఇక్కడ కరివేపాకు దొరకదండి, అక్కడి నుంచి తీసుకొచ్చిన. ఇక్కడ కరివేపాకు బంగారం కంటే ప్రియం అంటారు. సో ఎప్పుడు ఎవరు వచ్చినా కరివేపాకుని ఎండపెట్టి, అంటే నీడలో ఆరబెట్టి దాన్ని తీసుకొస్తాము. వన్స్ తాలింపులో వేసిన తర్వాత మన ఫ్రెష్ కరివేపాకు లాగానే స్మెల్ వస్తుంది. ఈ టిప్ మనం ఇండియాలో కూడా వాడుకోవచ్చు. 5 మినిట్స్ అయిపోయింది. నేను ఓవెన్ నుంచి టొమాటోస్ని తీసేస్తున్నాను. ఈ టొమాటోస్ బాగా బ్లాంచ్ అయినాయి. పైన స్కిన్ చాలా ఈజీగా వచ్చేస్తుంది, చూసారు కదా. నేను ఇప్పుడు ఇవన్నీ కూడా పీల్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. కొద్దిగా వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లారిన తర్వాత ఇవన్నిటిని కూడా స్కిన్ ఇలా పీల్ చేసేసి మిక్సీ జార్లో వేస్తాను. బ్లాంచ్ చేసుకున్న టమాటోస్ని నేను స్కిన్ పీల్ చేసేసి మిక్సర్ జార్లో వేసుకున్నాను. నేను ఇప్పుడు దీన్ని టమాటో ప్యూరీలా చేసుకుంటాను. అలాగే టమాటోల్ని బాయిల్ చేసిన ఈ వాటర్ని కూడా మనం కర్రీలో యూస్ చేస్తాము.
కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఈ ఫ్రైయింగ్ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇది వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కెనోలా ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు ఏ వెజిటబుల్ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. ఈ ఆయిల్ వేడైన తర్వాత హోల్ మసాలా 2 ఇలాచీ, 4 లవంగా, ఒక 10 మిరియాలు, ఒక 2 స్మాల్ పీసెస్ ఆఫ్ దాల్చిని, ఇవన్నీ కూడా నేను ఆయిల్లో వేసేస్తున్నాను. ఎప్పుడూ చాలా ఎక్కువ వేడైన తర్వాత వేయకూడదండి మసాలాలు, ఒక్కసారిగా మాడినట్టు అయిపోతాయి. మీడియం హీట్ అయిన తర్వాతనే వేయాలి. ఇవి వేగుతున్నప్పుడు నేను కొద్దిగా జీరా కూడా వేస్తున్నాను. దీనిలో నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పీసెస్ వేస్తున్నాను. ఈ వెల్లుల్లి వేగుతున్నప్పుడు నేను కరివేపాకు కూడా వేసేస్తున్నాను. నిజంగా ఇలా డ్రై చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కరివేపాకు తాలింపులో వేయగానే ఇంత స్మెల్ వచ్చి న్యాచురల్గా ఉంటుందని నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. వన్స్ తాలింపులో వేయగానే దాని న్యాచురాలిటీ వచ్చేస్తుంది. దీనిలో నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే పడుతుందండి. టమాటో ప్యూరీ మనం హాఫ్ కేజీ టమాటాస్ పైన వేసాం కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ మిర్చిని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇవి బాగా వేగాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి సన్నని సెగ మీద ట్రాన్స్లూసెంట్ కలర్ వచ్చే వరకు వేయిద్దాం. ఉల్లిపాయలు వేగేటప్పుడు ఉల్లిపాయలకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి ఎప్పుడు, సో that ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలను మగ్గించుకుందాం. మధ్య మధ్యలో ఉల్లిపాయలు మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు ఈ స్టేజ్ వరకు వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, ఇష్టం లేని వాళ్ళు ఈ స్టెప్ స్కిప్ చేయొచ్చు.
అల్లం వెల్లుల్లి మీద ఉల్లిపాయలతో బాగా కలిసేటట్టుగా స్టిర్ చేసుకుంటున్నాను. ఒక్క నిమిషం అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలతో బాగా కలిసేటట్టు మగ్గించుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి. నేను ఇప్పుడు దీనిలో టమాటో ప్యూరీ వేసేస్తున్నాను. ప్యూరీ ఆనియన్స్ బాగా కలిసేటట్టు స్టిర్ చేసుకుంటున్నాను. ఈ టొమాటో ప్యూరీ వేసిన తర్వాత మనము ఫ్లేమ్ని కొద్దిగా హైలో పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ టైంలోనే 1 టీ స్పూన్ చింతపండు పేస్ట్ వేస్తున్నాను. ఇక్కడ టొమాటోస్ అన్నీ హైబ్రిడ్ టొమాటోస్, అంత పుల్లగా ఉండవు. సో కొద్దిగా పులుపు కోసం నేను వేస్తున్నాను. ఇండియాలో టొమాటోస్, దేశీ టొమాటోస్ అయితే వేయకపోయినా పర్వాలేదు. టొమాటో ప్యూరీ మరుగుతున్నప్పుడు బేసిక్ మసాలాలు యాడ్ చేయాలి. 2 టీ స్పూన్స్ ధనియా పౌడర్, 1.5 టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్, ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. బేసికలీ ఈ బేసిక్ మసాలాలన్నీ కూడా మన రుచికి తగినట్టు వేసుకోవాలి. నేను ఇక్కడ క్వాంటిటీని బట్టి, ఇక్కడ కారం యొక్క స్పైసీనెస్ని బట్టి నేను యాడ్ చేస్తున్నాను. ఇది మీరు చూసి వేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ కలిపిన తర్వాత టమాటో ప్యూరీని బాగా ఉడకనివ్వాలి. ఈ టమాటో ప్యూరీలో మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యి కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం బ్లాంచ్ చేసినప్పుడు వచ్చిన స్పేర్ వాటర్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇది లిక్విడ్ ఐటెం కాబట్టి కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. టమాటో ప్యూరీ మరుగుతున్నప్పుడు 2 టీ స్పూన్స్ సాంబార్ పౌడర్ వేయాలి. ఇందులో స్పెషాలిటీ ఇదే అండి. జనరల్గా ఈ టమాటో ప్యూరీ, దీని పేరే టమాటో సాంబారు. సో నేను హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర ఏ సాంబార్ పౌడర్ ఉన్నా వేయొచ్చు.
ఈ సాంబార్ పౌడర్ని ఉండలు కట్టకుండా బాగా కలిపి ఒక 2 మినిట్స్ మరగనివ్వాలి. ఇలా ఈ టమాటో సాంబారు తెరులుతున్నప్పుడు 1 కప్పు మిల్క్ వేయాలి. మిల్క్ వేసి కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పుతూ ఉండడం వల్ల అది విరిగిపోయి ఒకచోటే ఉన్నట్టు కాకుండా కొద్దిగా విరిగినట్టయినా మొత్తం ఈవెన్గా థిక్ క్రీమ్ లాగా ఫామ్ అవుతుంది. ఒక half teaspoon garam masala powder వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్, వేస్తే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా డ్రై కోకోనట్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపి ఒక 2 మినిట్స్ మరగనిద్దాం. మన టొమాటో సాంబార్ ఆల్మోస్ట్ రెడీ. మనం మిల్క్ వేసినా కూడా ఇది విరిగినట్టు అవ్వకుండా ఒక థిక్ గ్రేవీలా అయింది కదా. ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇంకా పల్చగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. సో ఫైనల్గా నేను ఫ్రెష్ కొరియాండర్ వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిన టొమాటో సాంబార్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. వేడివేడి అన్నంలో ఈ కలర్ఫుల్ టమాటా సాంబార్ వేసుకొని పక్కన ఆలూ ఫ్రైతో తింటే ఆ మజాయే వేరు. ఈ టొమాటో సాంబార్ రైస్లోకే కాకుండా bagara rice, vegetable fried rice, jeera rice ఇలాంటి ఫ్లేవర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడే మా అమ్మాయి పొంగల్లో కూడా టేస్ట్ చేసింది, దాంట్లో కూడా బాగుందట. సో సాంబారు, రసం అలాంటి పులుసులతో పాటు అప్పుడప్పుడు ఇలా వెరైటీగా టమాటో సాంబార్ కూడా తయారు చేసుకుని రుచి చూసి ఎలా ఉందో తెలియజేస్తారు కదా. బాయ్.